Hello everyone, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్తో మరొక వీడియోలో మీ ముందుకి. అలాగే మనము ఈ యొక్క వీడియోలో వచ్చింది అంటే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి మనకు అఫీషియల్గా విడుదలైన ఎంటీఎస్ పోస్టులోంచి ఎంటీఎస్ పోస్టులు అలాగే హవాల్దార్ పోస్టులు ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయండి. డేట్ మనకి ఫస్ట్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఆన్లైన్ ప్రాసెస్ వచ్చి dates for submission of online application process వచ్చి 27/6/2024 అనగా 31/7/2024కి వన్ మంత్ ఇచ్చారండి online application process. Last date వచ్చి 31/7/2024, జూలై 31 వరకు ఆన్లైన్ ప్రాసెస్ ఉందండి. అలాగే ఒకవేళ last date and time for making online fees payment fee వచ్చి 1/8/2024 లాస్ట్ వరకు ఉందండి. అలాగే dates window for application form correction and online payment correction charges వచ్చి అదే online payment and correction charges ఏమైనా ఉంటే 16/8/2024 నుండి 17/8/2024 ఈ రెండు రోజుల్లో మనకి ఇస్తారండి. ఒకవేళ కరెక్షన్ చేయించుకోవడానికి టైం ఇస్తారు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్పుడు చేయొచ్చు. షెడ్యూల్ ఆఫ్ కంప్యూటర్ బేస్డ్, ఇది సింగిల్ ఎగ్జామ్ ఉంటుందండి. ఇది సిబిటి టెస్ట్ అండి, ఓన్లీ సింగిల్ ఎగ్జామ్. అలా సెక్షన్ 1 సెక్షన్ 2 అలా ఉంటాయి. ఓకే, అక్టోబర్ నవంబర్ మధ్యలో మనకి ఎగ్జామ్ ఉండొచ్చని మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నది. ఏమన్నా మన మిస్టేక్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారు, 18003093063. అలాగే మనకు ఓవరాల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఎంటీఎస్ నుండి 4300 చూపిస్తాను, ఒక నిమిషం అండి. ఇదిగోండి, వేకెన్సీ వచ్చి 4887 పోస్టులు ఉన్నాయండి. అలాగే హవాల్దార్ వచ్చి హవాల్దార్ ఇన్ సిబిఎస్సి అండ్ సిబిఎన్ నుండి 3439 పోస్టులు ఓవరాల్గా. సిబిఎన్ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ నార్కోటిక్ అండి. అలాగే సిబిఎస్సి అంటే Central Board of Indirect Tax and Customs నుండి వచ్చిందండి. ఇలాంటి మంచి అవకాశం మళ్ళా రాదండి. పెద్ద భారీ వేకేషన్తో మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి భారీ నోటిఫికేషన్ వచ్చింది. అలాగే కాకి డ్రెస్ ఇష్టం ఉన్న కాకి డ్రెస్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇది ఒక మంచి అవకాశం అండి. వచ్చిన అవకాశం వదులుకోమాకండి. ఎంటీఎస్ నుంచి 4887 ఉన్నాయండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఒక్క నిమిషం అండి. ఫస్ట్ ఇది దీని క్వాలిఫికేషన్ వచ్చి మెట్రికులర్ లెవెల్ అండి. అంటే 10th class pass అయిన వాళ్ళైతే 10th class pass అయిన వాళ్ళు నుండి డిగ్రీ అయిన వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టొచ్చండి. ఇది స్టార్టింగ్ 1/8/2024 కల్లా 10th class పూర్తయిన వ్యక్తులు పెట్టుకోవచ్చు, వ్యక్తులు అప్లికేషన్ ప్రాసెస్ పెట్టుకోవచ్చు అండి. మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసి అక్కడ ఇదిగోండి, ఎస్ఎన్సీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి 1/8/2024 ఇచ్చేసారు. The candidate have must passed matriculation examination equivalent from recognized board of and before and the cut off date, అంటే 1/8/2024 కల్లా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయ్యి ఉండాలని చెప్పారండి. మనకు ఓన్లీ ఇది సింగిల్ ఎగ్జామ్ అండి, ఒక ఎగ్జామ్ ఉంటుంది. అది ఎలా ఉంటుందో మనము ఈ వీడియోలో అలాగే ఎలా ఉంటుందంటే చూపిస్తాను. ఇవి వచ్చి మనం సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అండి. అంటే మీకు నియర్ ప్లేస్లో, ఇప్పుడు నియర్ ప్లేస్లో ఎగ్జామ్ సెంటర్, సపోజు అది ప్రకాశం డిస్టిక్ అండి, అది ప్రకాశం డిస్టిక్ కాబట్టి నేను ఒంగోలు, చీరాల అంటే నాకు నియర్ ప్లేస్, నాకు ట్రైన్ కన్వెన్షన్, బస్సు వెళ్ళే బస్సు కన్వెన్షన్ అలా చూసుకొని నా నియర్ ప్లేసెస్ పెట్టుకోవచ్చు అండి. ఇది మనది వచ్చి సౌత్ రీజన్ అండి, సౌత్ రీజన్ ఇదిగోండి, సౌత్ రీజన్ ఒక్క నిమిషం అండి చూపిస్తా. సౌత్ రీజన్ వచ్చి ఇదిగోండి, సౌత్ రీజన్ వచ్చి చెన్నై, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు, ఇవన్నీ తెలంగాణ, ఇది సౌత్ రీజన్ కిందకి వస్తాయండి. అక్కడ ఎగ్జామ్ సెంటర్లు వచ్చి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయనగరం, విజయవాడ ఇలా ఉంటాయండి. చూసుకోండి. Regional director staff selection commission second floor ఇవన్నీ. ఇది వచ్చి సెంట్రల్ అండి, మన సౌత్ రీజన్. ఇప్పుడు వచ్చి స్కీమ్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ వచ్చి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి. ఇది సెక్షన్ 1, సెక్షన్ 2 వైజ్ ఉంటుంది. సెక్షన్ 1 వచ్చి న్యూమరికల్ అండ్ మ్యాథమెటిక్ ఎబిలిటీ ఉంటుందండి. ఓవరాల్గా 40 క్వశ్చన్స్ ఉంటే, ఓవరాల్గా 40 క్వశ్చన్స్ ఉంటాయండి. ఈచ్ క్వశ్చన్ వచ్చి 2 మార్క్స్ అండి. సెక్షన్ 1 వచ్చి 2 మార్క్స్ అండి. 45 మినిట్స్ ఉంటుంది డ్యూరేషన్ టైం. సెక్షన్ 1 రాసేటప్పుడు సెక్షన్ 2 ఓపెన్ కదండి. సెక్షన్ 1 అయిపోయినాక సెక్షన్ 2 అయిపోయింది. సెక్షన్ 1లో బెనిఫిట్ ఏంటంటే నెగిటివ్ మార్క్స్ ఏం లేవండి. సెక్షన్ 2 మాత్రం నెగిటివ్ మార్క్స్ ఉంది. ఇది 100, ఇది 50 క్వశ్చన్కి ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్క్స్ చొప్పున ఉంటుందండి. సెక్షన్ 2లో వచ్చి నెగిటివ్ మార్క్స్ ఉందండి. ఒక్కొక్క క్వశ్చన్ ఇదిగోండి, ఒక క్వశ్చన్ వచ్చి క్యాండిడేట్ will get 40 minutes. ఇదిగోండి, సెక్షన్ 1 వచ్చి ఓన్లీ క్వాలిఫికేషన్ ఇచ్చారండి. సెక్షన్ 1 క్వాలిఫై అయితే సెక్షన్ 2 ఓపెన్ అయిద్దండి. అలాగే సెక్షన్ 2లో వచ్చి 20 ఓవరాల్గా 50 క్వశ్చన్కి ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చి 3 మార్క్స్ అండి. అలాగే ఒక క్వశ్చన్ రాంగ్ అయితే 1 మార్క్స్ డిడక్ట్ అవుతుందండి, డిడక్ట్ అయ్యిద్ది. మనం చూసుకొని ఎగ్జామ్ రాసేటప్పుడు చూసుకొని బాగా చూసుకొని అప్లై పెట్టాలని. సెక్షన్ 2లో మాత్రం మిస్టేక్ చేయమాకండి. అలాగే మనం చూసుకుని అయితే సిలబస్ చూసి సిలబస్ ఇచ్చారు. Indicated syllabus computer based exam వచ్చి numerical mathematic ability and reasoning ability, problem solvings and general awareness, English language comprehensions అలా ఇచ్చారండి. 4 ఎగ్జామ్ 4 సబ్జెక్ట్ అండి. ఇది అయిపోయినాక ఒకవేళ CBT 1 qualify అయితే మనకు ఫిజికల్ టెస్ట్ ఉంటుందండి. ఫిజికల్ టెస్ట్ అది ఎలా ఉంటుందంటే ఇదిగోండి, physical efficiency test standard and the best post and Havaldar CBST. అంటే మనము ఎంటీఎస్కి హవాల్దార్ పోస్ట్ పెట్టుకుంటాం కాబట్టి, అంటే పోలీస్ కానిస్టేబుల్ కాబట్టి మల్టీ టాస్కింగ్ పోస్టులో దానికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి వచ్చి వాకింగ్ వచ్చి 600 1600 మీటర్స్ 50 మినిట్స్లో వెళ్ళాలండి. ఫీమేల్ వచ్చి 1 కిలోమీటర్ 20 మినిట్స్ టైం అండి. అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో రెండోదండి, హైట్ ఎంత ఉండాలంటే 157.5 centimeters, release by 5 centimeter in the case of ఇక్కడ ట్రైబల్ ఏరియా ఉందండి. ఒకవేళ వారికి అయితే 5 centimeters relaxation ఉంటుంది. Garo Hills, Assams, Gorkhas and members of schedule tribes అండి. అలాగే మెయిల్ వచ్చి చెస్ట్ వచ్చి 81 centimeters, full expand with minimum expanse 5 centimeters. అలాగే ఫీమేల్ అయితే వచ్చి హైట్ వచ్చి 152 సెంటీమీటర్స్ ఉంది, relaxable by 2.5 centimeter in case of పైన వచ్చి ట్రైబల్స్ ఏరియా వాళ్ళు వచ్చి అస్సామ్స్, గొర్రెలు, గోర్ఖాస్ వాళ్ళు. అలాగే ఫీమేల్స్కి వచ్చి వెయిట్ చూస్తారండి, 48 kgs, 48 kgs minimum ఉండాలండి. ఓకే అండి, ఇలాగే ఉంటుందండి.
SSC MTS exam అనేది మనకి తెలుగులో కూడా ఉంటుందండి, ఇంగ్లీష్లో కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఎంటీఎస్ చాలా ఈజీ అండి. భారీ నోటిఫికేషన్ వచ్చింది. ఇది 4,880 పోస్టులు వచ్చాయి.
అలాగే హిందీ, ఉర్దూ, ఇలాగా అస్సాము, బెంగాలీ, మరాఠీ, అలాగా 13 రీజనల్ లాంగ్వేజ్ అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారండి.
అలాగే వచ్చి హవాల్దార్ పోస్ట్, హవాల్దార్ వచ్చి 3,821 పోస్టులు వచ్చాయండి.
మనకి అద్భుతమైన అవకాశం ఏంటంటే మన తెలుగులో కూడా ఈసారి ఎగ్జామ్ ఉంది.
ఇలాంటి భారీ నోటిఫికేషన్ మరలా మరలా రాదండి. వచ్చిన అవకాశం మళ్ళీ వదులుకోమాకండి.
అంటే పోయినసారి కూడా ఇచ్చారు, ఈసారి కూడా మనకి తెలుగు రీజనల్ లాంగ్వేజ్ ఇచ్చారు.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న
కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందామని అనుకుంటున్నాను. మన అప్లికేషన్ డేట్ కూడా ఇచ్చారు, చూసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు మేము వస్తాను.
ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.
మీ సబ్స్క్రైబ్, లైక్తో మరొక వీడియోతో మీ ముందుకు.
ఇదిగోండి. Thank you, thank you friends, thank you.